గుడ్ ఈవినింగ్ టాల్ అండి. మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల ఒక ఒక రెండు నిమిషాలు కేటాయించి ఒక పదిహేను నిమిషాలు సింపుల్గా నేర్చుకుందామండి. సైన్స్ అండ్ టెక్నాలజీలో అక్కడ ఉన్నటువంటి అక్షరాలు పదాలతోటే అక్కడ లింకప్ చేసేసి, ఆన్సర్ లింకప్ చేసేసి షార్ట్ ఫామ్లో ఇలా తయారు చేశారండి. మీరు కూడా ఒక్క రెండు నిమిషాలు కేటాయించి ఇలాగే రాసుకొని చదివితే సో సింపుల్గా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ప్రతి విషయం కాన్సెప్ట్ బేస్డ్ కానీ అడుగుతున్నాడు. ఆ ప్రయాణంలో కొన్ని నాలెడ్జ్ బేస్డ్ విషయాలు మాత్రం మీకు నచ్చిన ఓన్ మెథడ్లో సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మిగతా విషయాలు అప్లికేషన్ ఓరియంటెడ్లో అండర్స్టాండ్ చేసుకొని మాత్రమే మీరు చదవండి. సో ఓల్డ్ డేస్ అని వెళ్ళిపోయానండి. ప్రతి విషయం కూడా కాన్సెప్ట్ బేస్డ్గా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. So let us start the video. మనకు facebook అనే సోషల్ ప్లాట్ఫామ్, సో facebook అనేటువంటిది సోషల్ ప్లాట్ఫామ్లో మనకు ఇది ఎప్పుడు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు అనేటువంటిది కొంచెం ఆన్సర్ ఇందులోనే ఉంటుంది. facebook మొత్తం ఫోర్ లెటర్స్, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు అక్షరాలు కాబట్టి టూ థౌజండ్ ఫోర్. ఏ సంవత్సరంలో ప్రారంభించారండి? Two thousand four. ఎన్ని అక్షరాలు? నాలుగు అక్షరాలు, రెండు వేల నాలుగు అనుకోండి. ఇక్కడ కాఫర్ కాలిఫోర్నియా, అమెరికా, కాఫర్ కాలిఫోర్నియాలో ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, కాఫర్ కాలిఫోర్నియాలో. సో ఎవరు? జుకెర్బర్గ్, జుకెన్బర్గ్. సో ఇక్కడ బుక్, ఇక్కడ జుక్ అనుకోండి, ఓకేనా. సో ఫౌండర్ ఎవరండి? జుకెన్బర్గ్ అనుకోండి. సో ఇక్కడ అమెరికాలో కాలిఫోర్నియాలో ప్రారంభించారు సిటీలో. తర్వాత facebook నాలుగు లక్షలు కాబట్టి రెండు వేల నాలుగు అనుకోండి. నెక్స్ట్ మంత్, ఏ మంత్? ఇక్కడ ఫా ఉంటుంది కదా, ఫా ఫర్ ఫిబ్రవరి, ఫా ఫర్ ఫిబ్రవరి. ఈ జట్కా నాలుగు వేసేయండి, ఫిబ్రవరి నాలుగున ప్రారంభించారు. ఈ జట్కాను ఇలా నాలుగు వేసేయండి. ఫా ఫర్ ఫిబ్రవరి, ఫిబ్రవరి నాలుగు, నాలుగు లక్షలు కాబట్టి రెండు వేల నాలుగు సంవత్సరం మార్టిన్ జుకెన్బర్గ్ కాఫర్ కాలిఫోర్నియాలో ప్రారంభించాడు. ఈ విధంగా facebook సంబంధించినటువంటి ఈ నాలుగు విషయాలు అక్కడ ఉన్నటువంటి వీటితోటి టైప్ చేసి సింపుల్గా రిపీట్ చేయండి. It's goes to permanent memory. మళ్ళీ ఒకసారి చూడండి, facebook నాలుగు అక్షరాలు, రెండు వేల నాలుగు సంవత్సరం, బుక్ జుక్ అనుకోండి, జుకెన్బర్గ్, కాఫర్ కాలిఫోర్నియా అమెరికా రాష్ట్రంలో. తర్వాత ఫా ఫర్ ఫిబ్రవరి, ఇక్కడ జట్కాన్ కాస్త నాలుగు వేయండి, ఫిబ్రవరి ఫోర్త్ నాడు ప్రారంభించారు. ఇవి కొంచెం ఈ నాలుగైదు విషయాలు facebook సంబంధించినటువంటి జనరల్ మినిమం నాలెడ్జ్ సంబంధించిన విషయాలు ఇలాగే చదవండి. నెక్స్ట్ మనకు కల్పనా చావ్లా, భారత సంతతికి చెందినటువంటి వ్యోమగామి కల్పనా చావ్లా గారు స్పేస్ షటిల్ కొలంబియా స్పేస్ షటిల్లో ఒక ఏడుగురితోటి ప్రయాణించి తిరిగి వస్తున్న సమయంలో టూ థౌజండ్ త్రీలో అది భూమి చేరుకునే లోపు బ్లాస్ట్ కావడం జరిగిందండి. సో అక్కడనే ప్రాణాలు కోల్పోయారు. ఎంతమంది అండి? కల్పనా చావ్లాతో కలిపి ఏడుగురు. అది ఏ స్పేస్ షటిల్? ఇది కొలంబియా. ఇక్కడ ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, కాఫర్ కొలంబియా అనుకోండి. కల్పనా చావ్లా కొలంబియా, కల్పనా చావ్లా ఏ space shuttle? Columbia, Kalpana Chawla Columbia. Next America వ్యోమగాములను astronauts అంటారు. అమెరికా వ్యోమగాములు ఏమని పిలుస్తారండి? ఆస్ట్రోనాట్స్. అమెరికా వ్యోమగాములు ఏమని పిలుస్తారు? ఆస్ట్రోనాట్స్. సో రష్యా వాళ్ళను కాస్మోనాట్స్, చైనా వాళ్ళను టేకోనాట్స్, ఇట్లా టైకోనాట్స్, ఇట్లా ఈ విధంగా కొంచెం బైహార్ట్ చేయండి. అమెరికా వాళ్ళని ఏమంటారండి? ఆస్ట్రోనాట్స్. కల్పనా చావ్లా ఏ షటిల్ ప్రమాదంలో మర్చి మరణించింది? Columbia. Kalpana Chawla Columbia, America astronauts. Next Mangalyaan అనేటువంటి ప్రోగ్రామ్ మన భారతదేశం చాలా సగర్వంగా ప్రయోగించినటువంటి మంగళయాన్ ప్రోగ్రామ్. సో కుజుడిపైకి అధ్యయనానికి దానికి సంబంధించినటువంటి ఈ యొక్క మంగళయాన్, దీని యొక్క ప్రాజెక్ట్ డైవర్ డైరెక్టర్ ఎవరంటే మంగళస్వామి, ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. మంగళ మంగళయాన్ యొక్క ప్రాజెక్ట్ డై డైరెక్టర్ మంగళస్వామి అన్నాదురై గారు. మంగళస్వామి అన్నాదురై గారు. మంగళయాన్ ప్రాజెక్టు భారత ప్రభుత్వం, సో మన ఇండియా సగర్వంగా కుజుడిపైకి పంపించినటువంటి అధ్యయనానికి, కుజుడిపై అధ్యయనానికి ప్రయోగించినటువంటి మంగళయాన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా దీని యొక్క ప్రాజెక్ట్ డైవర్ డైరెక్టర్ ఎవరండి? మంగళస్వామి అన్నాదురై. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, మంగళయాన్ మంగళస్వామి అన్నాదురై గారు మంగళయాన్ యొక్క project director. Next project vulture. మనకు వల్చర్స్ అంటే రాబందులు ఉంటాయండి, ఇప్పుడు తగ్గిపోయినా మనం చిన్నటి రోజులలో కొంచెం పెద్ద పక్షులు మనకు ఆకాశంలో తిరుగుతుండేవి. ఎక్కడన్నా ఏదైనా పశువులు కానీ ఏమైనా చనిపోతే అవి వచ్చేసేసి ఆ కలేబార్లన్నీ తినేసేటివి. అవి ఇప్పుడు దాదాపు మనకి ఏమైపోయినాయండి, ఎండేంజర్డ్ స్పీసీస్ దాదాపు అదృశ్యం అయిపోతున్నాయి. అయితే వీటి సంతతిని ఇంకా పెంచాలని చెప్పేసి ప్రాజెక్టు వల్చర్ ప్రాజెక్టు వల్చర్ అనే స్కీమ్ను ప్రారంభించారు. ప్రాజెక్టు వల్చర్, ఈ వల్చర్స్కు పార్సీ మతస్థులు తమ యొక్క మృతదేహాలను, చనిపోయిన తర్వాత మృతదేహాలను గుట్టలపైన పడేస్తారు. సో వాటిని వెంటనే వల్చర్స్ వచ్చి, వాళ్ళ మత విశ్వాసాలు వల్చర్స్ వచ్చి తినేస్తాయి అన్నట్టు. ఏ మతస్థులండి? ప్రాజెక్ట్ వల్చర్ పార్సీ మతస్థులు చనిపోయిన మృతదేహం గుట్టలపై పడేస్తే వల్చర్స్ వచ్చి తినేస్తాయని చెప్పేసి పార్సీ మతస్థులకు చెందినటువంటి కొంతమంది అత్యధిక ధనవంతులు అందరూ కలిసి ప్రాజెక్టు వల్చర్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఇక్కడ పింజోర్లో, ఇక్కడ పింజోర్ హర్యానా, పింజోర్ హర్యానా. ఇక్కడ చూడండి అన్ని పాన్ అక్షరంతో ముడిపడి ఉంటాయి. మూడు విషయాలు సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. ప్రాజెక్టు వల్చర్ స్కీమ్ ఎవరు సపోర్టింగ్ చేస్తున్నారు? పార్సీలు. సో దీన్ని కొంచెం బ్యాక్ బ్యాకప్ అసిస్టెన్స్ ఇస్తున్న వారు పార్సీ వాళ్ళు. ఎక్కడ ప్రారంభించారు? ప్రాజెక్టు వల్చర్ కేర్ సెంటర్ను పింజోర్ హర్యానాలో ప్రారంభించారు. ప్రాజెక్ట్ వల్చర్ పార్సీలు, పింజోర్ హర్యానా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రాకేష్ శర్మను ఎస్టీ రాకేష్ శర్మ అనుకోండి. ఎస్టీ రాకేష్ శర్మ ఎందుకనంటే సోయాజ్ టీ లెవెన్ ఇతను వెళ్ళినటువంటి నౌక దే దేనిలో ప్రయాణించండి? సోయాజ్ టీ లెవెన్ ద్వారా మనకు రాకేష్ శర్మ గారు అంతరిక్షంలో వెళ్ళడం జరిగింది. ఎక్కడి నుంచి ఇందిరాగాంధీకి ఫోన్ మాట్లాడడం, ఇవన్నీ కూడా మనకు సింపుల్గా భారతదేశం నుంచి మొట్టమొదటిసారి వెళ్ళినటువంటి వారు రాకేష్ శర్మ. ఎస్టీ రాకేష్ శర్మ అనుకోండి. వెళ్ళినటువంటి నౌక ఏదండి? Soyuz T eleven, Soyuz T eleven, Soyuz T eleven అది జ్ఞాపకం పెట్టుకోండి. మనకు బార్లీ పంట నుంచి తయారు చేసే మద్యం పేరు బీర్, బా బీర్, బా బీర్. బార్లీ పంట నుంచి తయారు చేసే మద్యం పేరు పేరండి బీర్. మొక్కజొన్నను తయారు చేసే బీ మద్యం పేరు జిన్. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, మొక్కజొన్న gin, barley beer, barley beer. బార్లీని తయారు చేసేటువంటి మద్యం బీర్, మొక్కజొన్నను తయారు చేసేటువంటి మద్యం జిన్. నెక్స్ట్ అమెరికా వ్యోమగాములైనటువంటి ఆర్మ్స్ట్రాంగ్, నీల్ ఆర్మ్స్ట్రాంగ్, తర్వాత ఆల్డ్రిన్, నీల్ ఆల్డ్రిన్, వీళ్ళిద్దరు వీళ్ళు అపోలో లెవెన్ అపోలో లెవెన్ అనేటువంటి రాకెట్ ద్వారా అపోలో లెవెన్ అనేటువంటి దీంట్లోపల ప్రయాణం చేశారు. ఎక్కడికి? చంద్రుడిపైకి మొదటిసారి అమెరికా వ్యోమగాల వ్యోమగాములు అపోలో లెవెన్ ద్వారా Neil Armstrong, Aldrin, Armstrong Aldrin Apollo లెవెన్లో అమెరికా వ్యోమగాములు చంద్రునిపైకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో వెళ్ళడం జరిగింది. ఇవన్నీ అ ఆ ఆ, ఆ ఇట్లనే ఒక నాలుగు సార్లు చదవండి, రిపీటెడ్ చేయండి, పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. అమెరికా వ్యోమగాములు సో చంద్రుడిపైకి అమెరికా వ్యోమగాములు అనేటువంటి ఆల్డ్రిన్, ఆర్మ్స్ట్రాంగ్ అపోలో లెవెన్ ద్వారా చంద్రుడిపైకి వెళ్ళారు. ఈ విధంగా ఒక ఫోర్ టైమ్స్ మీరు రిపీట్ చేస్తే it's goes to permanent memory. మనకు విశిష్టోష్ణం అని ఫిజిక్స్లో వస్తుందండి. సో ఇది దీనికి కారణం విశిష్టోష్ణమా గుప్తోష్ణమా అని చెప్పేసి మనకు ఆప్షన్లో కొంచెం కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. ఒక రెండు విషయాలు మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. కర్బూజా సమోసా, కర్బూజా సమోసా. కర్బూజాను మనము ఫ్రిడ్జ్లో పెట్ట పెట్టేసేసి బయటకు తీసిన తర్వాత కొంతకాలం పాటుగా ఇంకా కొంచెం కొన్ని కొంచెం సేపటి వరకు కూడా ఇంకా కూల్గానే ఉంటుంది. కారణం ఏంటంటే కర్బూజాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. వాటర్కు విశిష్టోష్ణం ఎక్కువ ఉండడం వలన అది ఇంకా సస్టైనింగ్ అలాగే కూల్నెస్ను కొనసాగిస్తూ ఉంటుంది. కర్బూజాలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం, వాటర్కు విశిష్టోష్ణం ఎక్కువ ఉండడం వలన ఫ్రిడ్జ్లో తీసినప్పటికీ కూడా మిగతా పండ్ల కన్నా ఇంకా ఎక్కువసేపు చల్లగా ఉంటుంది. కారణం ఏంటిది? విశిష్టోష్ణం. సమోసా, కర్బూజా సమోసా. ఇప్పుడు సమ్మర్ కదా, కర్బూజా సమోసా సాయంత్రం వెళ్ళి స్నాక్స్ తిన్నా అనుకోండి. ఈ రెండు కర్బూజా సమోసా తింటున్నప్పుడు మీరు వెంటనే అక్కడ what is the reason అనగానే విశిష్టోష్ణం అని లైన్లో బయట చేసేసేయండి. విశిష్టోష్ణం కారణం. సమోసా కూడా చూడండి, ఒక్కొక్కసారి మనకు అది ముడితే కొంచెం చల్లగా అనిపిస్తుంది, సరిగ్గా తినేసరికి లోపల ఉన్న పదార్థాలు వేడిగా ఉండి కొంచెం నాలుక కాలడం కూడా జరుగుతుంది. కారణం ఏంటంటే సమోసాలో ఉన్నటువంటి లోపల పదార్థం యొక్క పదార్థాల యొక్క విశిష్టోష్ణం ఎక్కువ ఉండడం వల్ల అవి చల్లగా అనిపించినా లోపల ఉన్న పదార్థం యొక్క విశిష్టోష్ణం ఎక్కువ ఉండడం వల్ల మనం తినేసరికి వేడిగా ఉంటుంది. ఈ రెండు కారణాలు, ఏ కారణాలు చెప్పాలండి? విశిష్టోష్ణం కారణం వలన కర్బూజాలు ఎక్కువ కాలం పాటు బయటకు తీసినాక చల్లగా ఉంటుంది. సమోసాలు కూడా ఒక్కొక్కసారి చల్లగా ఉన్నప్పటికీ ముడితే తినేసరికి వేడిగా ఉండడానికి కారణం లోపల ఉన్న పదార్థాల యొక్క విశిష్టోష్ణం ఎక్కువగా ఉండడం. ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు కేటాయించిన దయచేసి నా వీడియోస్ను నేను చాలా వరకు అక్కడ ఉన్న పదాలతోటి లింకప్ చేస్తానండి. నేను ఇలాగే చదివాను, ఇలాగే సక్సెస్ అయ్యాను. మీరు కూడా ఇలా ఇలాగే ఫాలో అయిపోయి మనం ఒక్కొక్క ఒకనొక టైం లోపల ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్కు ఇంత వ్యాస్ట్ సిలబస్ను చదవలేమని విసుగొచ్చేసి క్విట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అధైర్యపడవద్దు, మనమే విజేతలం. షార్ట్ కట్స్ అన్ని రకాలుగా అన్ని ప్రయత్నాలు చేయండి. ఏ ఏ యొక్క ఆప్షన్ కూడా వదులుకోకుండా సబ్జెక్ట్ మాత్రం గెయిన్ చేయండి. మీరు కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.